Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని యొక్క మంచి వీడియోతో ఓల్డ్ షిరిడి అండి. అంటే షిరిడీలో లోకల్గా మీరు చూడదగ్గ ప్రదేశాలు అనమాట. మనం మామూలుగా నాసిక్కి వెళ్తాం, శనిశింగ్నాపూర్ వెళ్తాం, వాటికన్నా లోకల్లో కూడా మంచి ప్లేసెస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఓల్డ్ షిరిడి అనమాట. దీని పేరే ఓల్డ్ షిరిడి. మనకి టెంపుల్ నుంచి వన్ కిలోమీటర్ రేంజ్లో ఉంటుందన్నమాట. చాలా దగ్గరగా ఉంటుంది, చూడదగ్గ ప్రదేశం ఇదే. ఇవాళ వీడియో ఇదనమాట. అంటే రేపు ఇంకా వస్తే మీకు మనకి సాయి యాత్ర అని ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ చూశాను, అవి కూడా పెడతాను. అంతకన్నా ముందు ఈ వీడియో చూపిస్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbal life nutrition సహాయంతో తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నేను Herbal life nutrition సహాయంతో ముప్పై మూడు కేజీలు వెయిట్ లాస్ అయ్యానండి. అంతకుముందు నా weight one nought three kgs, నూట మూడు కేజీల నుంచి డెబ్బై కేజీలకు వచ్చి హ్యాపీగా హెల్తీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను. ప్రతిదీ నాకు నచ్చిన జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా వెయిట్ తగ్గాలి, పొట్ట తగ్గాలి, సీటు తగ్గాలి, బోన్ హెల్త్, చిల్డ్రన్ న్యూట్రిషన్ ఇవి ఏం కావాలన్నా సరే కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. మీకు మంచి డిస్కౌంట్లో ప్రోడక్ట్ వాడుకోవడం ఎలాగా, ఐడి తీసుకోవడం, ఫ్రీ కస్టమర్ ఐడి ఎలా వాడుకోవాలి, ఇవన్నీ మీకు డీటెయిల్గా చెప్పి ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. నేను సమ్మర్లో చక్కగా షిరిడి వెళ్ళామండి యాత్ర. అక్కడ లోకల్గా చూడాలనుకున్నది ఓల్డ్ షిరిడి అనమాట. నేను ఒకటి ఓల్డ్ షిరిడి చూడాలని చాలా అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, వెళ్ళడం జరిగింది. ఈసారి నాసిక్ అదంతా వెళ్ళకుండా ఎండలకి అంత దూరాలు చూడలేము, వెళ్ళలేము అని చెప్పేసి లోకల్గా దగ్గరగా ఉన్న ప్లేసెసే చూడాలని డిసైడ్ అయ్యే వెళ్ళాను అనమాట. అందుకని లోకల్ ప్లేసెస్ చూసాం. మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసి నూట యాభై రూపాయలు తీసుకున్నారండి. ఇక్కడ ఒకటి చిన్న విషయం మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, ఇక్కడ మాత్రం ఫోన్పే మాత్రమే ఉందంటే కుదరదు, డబ్బులు కూడా ఉండాలన్నమాట. ఓల్డ్ షిరిడి మొత్తం డబ్బులే, ఫోన్పేలు ఉన్నాయి అంటే అవ్వదు. ఎందుకంటే అక్కడ ఫోన్పేలు అసలు లేవన్నమాట. ఓల్డ్ షిరిడి లోపల కూడా ఫోన్పే లేదు, అక్కడ మొత్తం డబ్బులే. మనకి ఎంట్రీ టికెట్ నూట యాభై రూపాయలు డబ్బులే. లోపల ట్రైన్ ఎక్కడం ఉంది, ఒంటె ఎక్కడం, గుర్రం ఎక్కడం ఇవన్నీ ఉన్నాయి. వాటికి కూడా మొత్తం యాభై రూపాయలు యాభై రూపాయలు అలా ఛార్జ్ చేశారు. పెద్ద డబ్బులేం కాదు, తక్కువలోనే మొత్తం. ఎంట్రీ టికెట్ నూట యాభై ఉంటుంది, ట్రైన్ ఎక్కితే ఒక యాభై రూపాయలు, ఒంటి ఎక్కితే ఒక యాభై రూపాయలు, గుర్రం ఎక్కితే ఒక యాభై రూపాయలు, మసాజ్ చైర్ ఉంది దానికి ఒక హండ్రెడ్ రూపీస్. ఇలా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట అక్కడ చూడదగ్గయి, మనం ఎక్కదగ్గయి, పిల్లల్ని ఎక్కించదగ్గయి. వాటికి చాలా తక్కువ కాస్టే అవుతుంది. కానీ మీరు ఫోన్పేలు క్యారీ చేస్తే అవ్వదు, మనీ క్యారీ చేయండి. అలా అని చెప్పానని చెప్పి మీరు మొత్తం మనీ క్యారీ చేస్తే చాలా ఇబ్బంది పడతారు. మీరు దర్శనానికి వెళ్ళే దారిలో చాలామంది దొంగలు ఉంటారండి, వాళ్ళు పర్సులన్నీ కాజేస్తారు. మొత్తం డబ్బులు కూడా తీసుకెళ్ళొద్దు, సగం ఫోన్పేలు సగం డబ్బులు తీసుకెళ్ళండి. డబ్బులన్నీ ఒక చోట పెట్టుకోవద్దు, రెండు మూడు చోట్ల పెట్టుకోండి, అప్పుడు మీరు సేఫ్గా ఉంటారు. మీరు ఇటు సైడ్ వెళ్ళేటప్పుడు బంగారం వేసుకోకుండా ఉంటే బెస్ట్. ట్రైన్లో వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా గోల్డ్ వేసుకోవద్దు. రింగ్స్ అలాంటివి పర్లేదు, చైన్స్ అస్సలు వేసుకోవద్దండి. గోల్డ్ నల్లబుసలు, తాడు, చైన్స్ పెద్ద పెద్ద ఇలాంటివి వేసుకొని వెళ్ళారు అంటే అక్కడ కొంచెం వెళ్ళే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొంచెం చోరీ భయం ఉంటుంది, దొంగల భయం ఉంటుంది, ట్రైన్లో ఉంటుంది. సేమ్ టైం అక్కడ నడిచే వీధుల్లో కూడా ఉంటుంది అనమాట. కొంచెం అక్కడ పీపుల్ అలాగే ఉంటారు. అంటే మీరు ఈ వీడియోస్ ఆ పీపుల్ చూస్తారని తిట్టుకుంటారు, వాళ్ళకి తెలుగు రాదుగా, ఇబ్బంది లేదులే కానీ ఉంటారనమాట. ఎందుకు చెప్తున్నాను నేనంటే, లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మా మమ్మీ దగ్గర పర్సు పోయింది. ఆ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మా సిస్టర్ దగ్గర పర్సు పోయింది అనమాట.
ఆ పర్సులో ఒక మూడు వేలు ఉన్నాయి, ఈ పర్సులో అయితే ఐదు ఆరు వేలు ఉన్నాయి. అలా డబ్బులు పోయాయి మాకు. అందుకని చెప్పి ఈసారి నేను అన్ని ఫోన్పేలు క్యారీ చేశాను. ఇక్కడికి వెళ్ళేసరికి ఫోన్పేలో క్యాష్ అన్నారు. పర్లేదు, మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము అడ్జస్ట్ చేసేసుకొని ఎలాగలా వచ్చేసాము, వాడుకున్నాము, నో ప్రాబ్లం. కాకపోతే ఓల్డ్ షిరిడి చాలా బాగుందండి. బాబా చరిత్ర అంతా ఉంటుందన్నమాట. అక్కడంతా బొమ్మల రూపంలో తయారు చేసి పెట్టారు. చాలా రియలిస్టిక్గా, అంటే నిజంగా బాబానే నుంచున్నాడా కూర్చున్నాడా అన్నట్లు చాలా బాగుంది. మీరు లోపలంతా తిరిగి చూశారు అంటే, మళ్ళీ దీనికి టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ ఎనిమిది నుంచి ఈవినింగ్ ఎనిమిది దాకా మీరు చూడొచ్చు అనమాట. ఈ దీనికి టైమింగ్స్ వచ్చేసి మేము మేము టైమింగ్స్ తెలియక అయ్యో ఉంటుందో ఉండదో అని చెప్పేసి మధ్యాహ్నం పూట వెళ్ళిపోయాము. అదే మేము సాయంత్రం వెళ్తే చల్లగా చూసేవాళ్ళం అనమాట. ఆరింటికి బయలుదేరి వెళ్ళినా కానీ చల్లగా చూసేవాళ్ళం ఎనిమిదింటి దాకా. మనకి దీనికి రెండు మూడు గంటల కన్నా ఎక్కువ టైం పట్టదు, రెండు మూడు గంటల్లో మేము చూసేయచ్చు అనమాట. మేము రెండు మూడింటికి వెళ్ళాము, ఐదు ఆరింటి దాకా ఉండి వచ్చేసామన్నమాట రిటర్న్. చాలా బాగుంది, మీరు కూడా చూడొచ్చు ఓల్డ్ షిరిడి అయితే. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. రేపు ఇంకొక వీడియోతో కలుద్దాం. రేపు కూడా షిరిడి వీడియోనే ఉందన్నమాట. ఇంకో చోటుకి వెళ్ళాము, సాయి యాత్ర అని, చాలా బాగుంది. అది మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. అస్సలు మిస్ అవ్వద్దు వీడియోస్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా చేసుకోపోయినట్లయితే చేసుకొని చక్కగా మన ఛానల్ని వీడియోస్ని చూడండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా అవసరమైన వాళ్ళకి వీడియోస్ మాత్రం షేర్ చేయండి. Herbal life nutrition కావాలి అవసరమైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేస్తే మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా?